ముగ్గు వేసేటప్పుడు కచ్చితంగా పాటించాల్సిన నియమాలు. ఈ తప్పులు చేస్తే దరిద్రమురు. ముగ్గు వేసేటప్పుడు కొన్ని నియమాలు పాటించటం చాలా ముఖ్యం. అయితే ముగ్గు వేయడంలో కూడా కొన్ని జాగ్రత్తలు, నియమాలు పాటించాలి. అప్పుడే ముగ్గుతో ప్రయోజనాలు పొందగలుగుతాం. ముగ్గులు వేయడం వెనక శాస్త్రీయ, ఆరోగ్య, ఆధ్యాత్మిక రహస్యాలు దాగున్నాయి. అయితే ముగ్గు వేసేటప్పుడు ఖచ్చితంగా పాటించాల్సిన నియమాలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. గడప అలాగే గేటు ముందు ముగ్గు వేయాలి. ముగ్గు వేశాక ఖచ్చితంగా నాలుగు వైపుల అడ్డగీతలు గీయాలి. ముగ్గు వేసిన తర్వాత చుట్టూ అడ్డగీతలు వేయడం వల్ల దుష్టశక్తులు ఇంట్లోకి రావు. అలాగే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లదని శాస్త్రం చెబుతుంది. ముగ్గు వేశాక అడ్డగీతలు వేయడం వల్ల అక్కడ శుభకార్యాలు, మంగళకరమైన పనులు జరుగుతున్నాయని సూచిస్తుంది. కాబట్టి పండుగల సమయంలో ఖచ్చితంగా ముగ్గులు వేయాలి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలి అంటే ఇంటి ముందు పద్మం ముగ్గులు వేయండి. ఇంటి ముందు పద్మం ముగ్గులు వేస్తే ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. దేవతలు ఉన్న ముగ్గులు అంటే ఓం, స్వస్తిక్, శ్రీ వంటి పవిత్ర గుర్తులతో కూడిన ముగ్గులు ఇంటి ముందు వేయకూడదు. ఎందుకంటే మనం ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు ఈ ముగ్గులను పొరపాటున తొక్కే అవకాశం ఉంది. ఈ రోజుల్లో చాలామంది ప్రతిరోజు ముగ్గు వేసుకునే పని లేకుండా ఇంటి ముందు పెయింటింగ్ ముగ్గులను వేస్తున్నారు. అయితే ఇంటి ముందు పెయింటింగ్ ముగ్గులు వేస్తే మీకు ఎటువంటి ఫలితం ఉండదు. కాబట్టి ఇంటి ముందు ఖచ్చితంగా బియ్యం పిండితో ముగ్గు వేయాలి. ఏ స్త్రీ అయితే దేవాలయంలోనో అలాగే అమ్మవారు శ్రీ మహావిష్ణు ముందు నిత్యం ముగ్గులు వేస్తుందో ఆ స్త్రీకి ఏడు జన్మల వరకు వైదవ్యం రాదని, స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉంటారని దేవి భాగవతం, బ్రహ్మాండ పురాణం చెబుతున్నాయి. మనం నిత్యం ఉదయాన్నే ఇంటి ముందు ముగ్గు వేయడం వల్ల సంపద పెరుగుతుందని, లక్ష్మీదేవి సంతోషిస్తుందని చాలా మంది నమ్ముతారు. లక్ష్మీదేవిని ఆహ్వానించేందుకే ఇంటి ముందు ముగ్గు వేస్తారు అని పండితులు చెబుతున్నారు. ఇంటి ముందు ముగ్గు వేయడం లక్ష్మీదేవి అనుగ్రహం కోసమే కాదు, మనలోని ప్రతికూల ఆలోచనలు తొలగిపోయి సుఫలితాలొస్తాయని పండితులు చెబుతున్నారు. ఉదయాన్నే బియ్యపు పిండితో ఇంటి ముందు ముగ్గులు వేయడం వల్ల ఇంటి సమీపంలో ఉండే పక్షులు, పావురాలు, చీమలు, పిచ్చుకలు, ఇతర కీటకాల కడుపు నింపేందుకు ఉపయోగపడతాయి. అంతేకాదు, ముగ్గులు వేయడం వల్ల గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయని వేద పండితులు చెబుతున్నారు. ఇంటి ముందు రోజు శుభ్రంగా తుడిచి నీళ్లు చల్లి ముగ్గు వేస్తారు. గడప ముందు రెండు గీతలు గీస్తారు. ఇలా రెండు అడ్డగీతలు గీయడం వలన చాలా ఉపయోగం ఉందంట. అదేంటంటే ఇంటి గడప ముందు రెండు అడ్డగీతలు గీయడం వలన దుష్టశక్తులు లోపలికి రావు. అంతేకాదు, లక్ష్మీదేవి ఇంటి నుంచి బయటకు వెళ్లిపోదు.
ముగ్గు వేసి నాలుగు వైపులా రెండు అడ్డగీతలు గీస్తే శుభకార్యాలు జరుగుతాయి. మంగళకరమైన పనులు కూడా ఆ ఇంట జరుగుతాయి. పండగల సమయంలో ఖచ్చితంగా ఇలా అడ్డగీతలు గీసి ముగ్గు వేయండి. తులసి మొక్క దగ్గర అయితే ఎప్పుడూ కూడా అష్టదళ పద్మం ముగ్గును వేయాలి. తులసి కోట ముందు అష్టదళ పద్మం ముగ్గును వేసి దీపారాధన చేస్తే మంచి జరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి కుటుంబం మొత్తం సంతోషంగా ఉండొచ్చు. ఇంటి ముందు ముగ్గులు వేయడం వల్ల ఇంటికి అందమే కాదు, ముగ్గు వేసే స్త్రీకి కూడా ఎన్నో ప్రయోజనాలు లేకపోలేదు. గ్రామీణ ప్రాంతాల్లో వాకిళ్లను ఆవు పేడను కలిపి కళ్లాపి జల్లుతారు. ఆవు పేడలో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు పుష్కలంగా ఉంటాయి. వీటి వల్ల ఆ ఇంట్లోకి వ్యాధులు ప్రవేశించే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. స్త్రీలు ఎప్పుడు కూడా ఇంటి ముందు అలాగే ఇంటి వెనక భాగంలో తప్పనిసరిగా ముగ్గు వేయాలి. ముగ్గు వేయడం ద్వారా ఇంట్లోకి ఎటువంటి ప్రతికూల శక్తులు ప్రవేశించలేవు. అలాగే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. కొంతమంది నక్షత్రం ఆకారంలో వచ్చే ముగ్గులు వేస్తూ ఉంటారు. అయితే నక్షత్రం ఆకారంలో ముగ్గులు వేయడం వలన భూతప్రేత పిశాచాలను దరిదాపులకి రాకుండా అడ్డుకోవచ్చు. చుక్కల ముగ్గులు, ఇతర ముగ్గుల్లో కోణాలు ఉంటాయి. ఇవి కేవలం గీతలే కాదు, యంత్రాలు. యంత్ర, తంత్ర, శాస్త్ర రహస్యాలతో ఇవి ఉండడం వలన చెడు శక్తులు దరిచేరకుండా ఉంటాయి. అందుకనే ముగ్గు తొక్కకూడదు. ఇంటి ముందు ముగ్గు వేసే సమయం చాలా ముఖ్యం. ఉదయం ముగ్గు వేయడం చాలా మంచిది. ఎందుకంటే అది లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది, సంపదను పెంచుతుంది మరియు ఇంటిని సానుకూలంగా ఉంచుతుంది. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా మీ పూజ గదిలో ముగ్గు వేయాలి. పూజ గదిలో ముగ్గు వేసి ఇంట్లో పూజ చేస్తే మీరు చేసే పూజకు కోటి రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. అలాగే చాలామంది చాక్పీస్తో ముగ్గులు వేస్తారు. చాక్ పీస్తో ముగ్గులు వేస్తే ఇంటి ముందు ముగ్గు వేసినా దానికి ప్రయోజనం ఉండదని పండితులు చెబుతున్నారు. మీ ఇంటి ముందు ముగ్గు ఉదయాన్నే ఐదు గంటల నుండి ఆరు గంటల లోపు ముగ్గు వేస్తే మీ ఇంట్లో ధనప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. పూర్వం రోజూ సాధువులు, సన్యాసులు, బ్రహ్మచారులు ఇల్లిల్లు తిరిగి భిక్ష అడిగేవారు. ఏ ఇంటి ముందైనా ముగ్గు లేదంటే ఆ ఇంటికి వెళ్లేవారు కాదు. వారే కాదు, భిక్షగాళ్లు కూడా ముగ్గు లేని ఇళ్లకు వెళ్లి భిక్షం అడిగేవారు కాదు. ముగ్గు లేదంటే అక్కడ అశుభం జరిగిందని గుర్తు. అందుకే మరణించిన వారికి శ్రాద్ధకర్మలు చేసే రోజున ఉదయం ఇంటి ముందు ముగ్గు వేయరు. శ్రాద్ధకర్మ పూర్తయిన వెంటనే అది మధ్యాహ్నమైనా ముగ్గు వేస్తారు. ముగ్గులు వెనుక సామాజిక, మానసిక, ఆరోగ్య, ఆధ్యాత్మికమైన అనేక రహస్య కోణాలు దాగి ఉన్నాయి. మనం ఆచరించే ఏ ఆచారమూ మూఢనమ్మకం కాదు. మన ఆచార సంప్రదాయాలన్నీ అనేకానేక అర్థాలు, పరమార్థాలతో కూడినవి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.